Nellore జిల్లా సంగం బ్యారేజీ వద్ద దివంగత mekapati goutham reddy జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి వైసీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డికి జోహార్లు తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి మాట్లాడుతూ దివంగత mekapati goutham reddy మృతి రాష్ట్రానికి తీరని లోటని అన్నారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఆయన చేసిన కృషి ఎనలేనిదని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి కావడం ఖాయమని, అదేవిధంగా ఆత్మకూరులో రెండోసారి ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్రెడ్డి గెలుపొందడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సర్పంచుల ప్రతినిధి చందన్ కుమార్, వైసీపీ నాయకులు పణీంద్రారెడ్డి, రామారావు, రవీంద్రబాబు, వేణు, శివ, నారసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల గుండె చప్పుడు దివంగత నేత mekapati goutham reddy గారి యాభై రెండవ జయంతి సందర్భంగా మేము కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు mekapati goutham reddy బ్యారేజ్ దగ్గర మా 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 దివంగత నేత ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల గుండె చప్పుడు mekapati goutham reddy గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దివంగత నేత mekapati goutham reddy గారు ఒక మంచి వారసత్వంతో, ఒక మంచి జనస్తత్వంతో, ఒక మంచి మనస్తత్వంతో ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు మరియు జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నాడని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది ఆయన ఎన్నికల్లో ఇరవై మూడు వేల ఓట్లతో గెలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఒక మంచి పరిశ్రమల శాఖ మంత్రిగా ఉంటూ ఈ రాష్ట్రానికి అనేక పరిశ్రమలు తీసుకురావాలి, ఈ రాష్ట్ర ప్రజలకి నిరుద్యోగ నిర్మూలన కోసం నిరుద్యోగ యువతకి ఓదార్పుగా తోడుగా ఉండాలని, వాళ్ళకు ఒక ధైర్యంగా ఉండాలని అనేక ప్రాంతాలు తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఒక మంచి పేరు తీసుకురావాలి, ఆ ఇచ్చిన శాఖకి మంచి పేరు తీసుకురావాలని ఈ రాష్ట్రంలో విదేశాల్లో ఉన్న అనేక మంది పారిశ్రామికవేత్తలు కలిసి అనేక పరిశ్రమల్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఒక ఈ నిరుద్యోగ యువతకి ఒక వెలుగుగా, ఒక ఓదార్పుగా ఉన్న సందర్భంలో దురదృష్టవశాత్తు ఒక ఇరవై నెలల క్రితం ఆయన గుండెపోటుతో మరణించడం ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు కూడా మర్చిపోలేకున్నారు. మహాత్ములకి జననమే ఉంటుంది, మరణం ఉండదు. ఆ కోవకు చెందినవాడు మా ప్రియతమ నాయకుడు దివంగత నేత mekapati goutham reddy గారిని సందర్భంగా మీ ద్వారా మనవి చేస్తూ మరొక్కసారి ఆయన లేని లోటును కూడా మేము కొంచెం బాధలో ఉన్నా కూడా మా ఆత్మకూరు శాసనసభ్యుడు ఆయన ఆశయ సాధనకై శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు మంక మంత మంచి విజన్ ఉన్న ఎమ్మెల్యేగా ఆయన గౌతమ్ రెడ్డి గారిని ఆయన రూపంలో చూసుకుంటూ మేము ఆయన విక్రమ్ రెడ్డి గారి అడుగులు అడుగులు వేస్తూ మేము ఇప్పుడు రాజకీయాలు చేస్తామని సందర్భంగా మనవి చేస్తూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, మేకపాటి కుటుంబం కోసం జగన్మోహన్ రెడ్డి కోసం మేమందరం కష్టపడి మళ్ళీ రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం ఒక సైనికులుగా ఈ మే దివంగత నేత mekapati goutham reddy జన్మదిన సందర్భంగా మేమందరం కష్టపడి పనిచేసి మళ్ళీ ఇరవై నాలుగు ఎన్నికల్లో మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కావటం ఖాయం, శాసనసభ్యుడిగా శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు కావటం ఖాయం సందర్భంగా ఒక్కసారి మనవి చేసుకుంటూ ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ఆ దేవుడు ఆశీస్సులు మెండుగా మేకపాటి కుటుంబానికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్న. జోహార్.